మైవి త్రీ సభ్యులందరికీ నమస్కారం. ఫస్ట్గా ఈరోజు ఒక నాలుగు విషయాల గురించి మీతో మాట్లాడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ విషయం ఏంటంటే, ఎండి సారు బయట వచ్చారా లేదా? నిన్నైతే బెయిల్ వచ్చింది, ఈ రోజు బయట వచ్చారా లేదా అనేది కూడా మీకు అందరికీ ఒక డౌట్ అనేది మిగిలిపోయి ఉన్నది. ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను ఒకటి. రెండోది, నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటే, సార్ బయట వచ్చేసారు కదా, ఎమ్మటే అమౌంట్లు పడతాయా లేదా, ఎప్పుడు పడతాయి అనే దాని మీద క్లారిటీ ఇస్తాను. మూడోది ఏంటంటే, మన మన డైరెక్టర్లు కానీ వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కూడా మీకు అందరికీ చెప్తాను. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే, నేను ఒక చిన్న అప్లికేషన్ లింక్ కింద పెడతాను. దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ కానీ థౌజండ్ కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే దాంట్లో ఒక రోజుకి రెండు వేలు కానీ పదిహేను వందలు కానీ మూడు వేల వరకు ఇన్ చేసుకోవచ్చు. దీని గురించి దీంట్లో మాట్లాడకూడదు, ఓకే. కానీ నేను దీని గురించి లాస్ట్లో చెప్తాను ఎలా ఏందని కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండి సార్కి బెయిల్ అనేది నిన్న వచ్చింది, ఓకే. ఈ రోజు కూడా మధ్యాహ్నం పైన అంటే ఒంటి గంట పైన కూడా సార్ అనేది బయట రావడం అనేది జరిగింది, ఓకే. ఇంకా తను తొంభై రోజులు కూడా జైల్లో ఉన్నారు, తొంభై రోజులు పైగానే ఉన్నారు. తనకి ఫ్యామిలీ ఉంది, అందరితో కూడా పోయి తను పిల్లల్ని కూడా చూడాలని అవసరం ఉంది. కానీ అప్డేట్ అయితే వస్తే రేపు రావచ్చు, లేదంటే మళ్ళీ మరుసటి రోజు మరుసటి రోజు అనేది ఒక రెండు రోజులు మూడు రోజుల్లో కూడా అప్డేట్ అనేది సార్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ డౌట్ అనేది అందరికీ క్లియర్ అయినట్టే అనుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే మన అమౌంట్ల గురించి. అమౌంట్లు ఎప్పుడు పడతాయి, ఎప్పుడు పడతాయి, ఎప్పుడు పడతాయి, సార్ బయట వచ్చారు కదా అమౌంట్లు ఎప్పుడు వేస్తారు అనే ఒక అందరికీ డౌట్ ఉంటాయి. అంటే ఇది ఒక సిస్టమేటిక్గా జరగాలి. కోర్టు అంటే మన మన ఇంటికాడ అన్నట్టు గబగబా పోతాం, ఒక ఇంట్లో వస్తువులాగా కొనుక్కొచ్చుకుంటాం అనేది కాదు. అక్కడ సిస్టమ్ సిస్టమ్ ప్రకారంగా అక్కడ అక్కడ ఏమేమి రూల్స్ ఉన్నాయో రూల్స్ ప్రకారంగా కూడా జరగాల్సిందిగా ఉంది. అందుకనేసి ఖచ్చితంగా పేమెంట్లు అయితే వేస్తారు, వేయకుండా అయితే ఒక్క రూపాయి కూడా మీరు ఎవరు కూడా నష్టపోయేదానికైతే సార్ అనేది ఒప్పుకోరు. ఖచ్చితంగా అయితే అమౌంట్లు వేస్తారు. నేను ఫస్ట్ నుంచి కూడా ఇదే చెప్తున్నాను. నాకు ఎంతో మంది బ్యాడ్ కామెంట్లు పెట్టినా కూడా నేను వాళ్ళందరికీ కూడా ఇదే చెప్తున్నాను, అమౌంట్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ పడతాయి. పది రోజులు లేట్ అయినా అమౌంట్లు అయితే పడతాయి. నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏంటంటే, మన డైరెక్టర్లు ఉన్నారు కదా, డైరెక్టర్ల మీద అందరిపైన కూడా కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు కూడా అందరిపైన ఉన్నాయి కాబట్టి అందరూ కూడా బెయిల్ తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దానికి ప్రాసెస్ ఉంది. దాదాపు ఇప్పుడు ఏడు రోజులు ఎనిమిది రోజులు లీవ్ ఉంది కోర్టు, ఈ దసరా లీవుల వల్ల. అందువల్ల ఆ ఏడు రోజులు ఎనిమిది రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా బెయిల్ బెయిల్ తెచ్చుకోవాలి. వాళ్ళు సింపుల్ వచ్చేస్తుంది బెయిల్, ఇబ్బంది లేదు.
అందు వాళ్ళ మీద కేసులు ఉన్నాయనేసే మన జూన్ ఆఫీసులు అన్నీ కూడా మూత మూతేశారు. వాళ్ళందరూ కూడా లీవ్ తీసుకొని ఇండ్ల దగ్గర ఉన్నారు. అందు గురించి ఈ కే అందరికీ బెయిల్ వచ్చిన తర్వాత ప్రతి మన ప్రాపర్టీ మొత్తం కూడా మన కంపెనీ ఈఓడబ్ల్యూ చేతిలో ఉంది, విసారించారు కదా. అందువల్ల మన ప్రాపర్టీ మొత్తం కూడా ఈఓడబ్ల్యూలో ఉంది. ఆ ఈఓడబ్ల్యూలో ఉంటే అక్కడ ఏమేమి రూల్స్ ఉన్నాయో, అక్కడ ఏమేమి సబ్జెక్ట్ చేయాలో, అక్కడ ఫార్మాలిటీ మొత్తము కూడా పూర్తి చేసిన తర్వాతే మనకి మన ప్రాపర్టీ మొత్తం కూడా మనకి రిటర్న్ ఇస్తారు. ఇచ్చిన తర్వాతే మనకి యాప్ అనేది యథాబులుగా రన్ అవుతుంది. అప్పుడు కూడా అందరికీ కూడా పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుందంటే దాదాపు ఈ నెలాఖరి కూడా అవ్వచ్చు, లేదా నెక్స్ట్ మంత్ ఒక పది రోజులకంతా ఈ ప్రాసెసింగ్ అంతా పూర్తి అవ్వచ్చు అని నా గెస్ట్ ప్రకారం నేను చెప్తున్నాను. అర్థమైందా? అలాగే ఈ ప్రాసెస్ అంతా, ఈ ప్రాసెసింగ్ మొత్తము కూడా ఈ ప్రాసెసింగ్ మొత్తము కూడా ఈ నెల పూర్తిగా అవ్వచ్చు. వచ్చే నెలలో అందరికీ కూడా పేమెంట్లు పడతాయని నేను అనుకుంటున్నాను. నాకు చెప్పుకొచ్చారు అలాగని వచ్చే నెలలో కూడా అందరికీ పేమెంట్లు వేస్తారు సారు, సార్ వాయిస్ ఓవర్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అప్డేట్ అనేది పూర్తిగా మీకు అందరికీ నేను అందిస్తాను. ఓకే, ఇదంతా పక్కన పెడితే నేను చెప్పాను కదా ఫస్ట్లో ఒక చిన్న అప్లికేషన్ ఉంది. అప్లికేషన్లో కూడా మేము, నేను, నా టీం మెంబర్స్ అందరూ కూడా రోజుకి దీంట్లో ఇన్వెస్ట్మెంట్ లక్షలో లేదు, ఓన్లీ చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టితే మీకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. బాధల్లో ఉండే వాళ్ళకి ఒక మంచి అప్లికేషన్, మీకు రోజుకి రెండు వందల నుంచి మూడు వందలు వచ్చే అవకాశం అనేది మా టీం కల్పిస్తుంది. నా లింక్ కింద ఇస్తాను, నా నెంబర్ కూడా కింద పెడతాను. ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చితే నాకు కాల్ చేయండి, మీకు మంచి లైఫ్ ఉంటుంది. ఓకే, మీకు నచ్చితేనే, నచ్చకపోతే లేదు. ఓకేనా? ఇప్పుడు వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా గ్రూప్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా మీకు కింద ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు జాయిన్ అవ్వండి. ఏ ఒక అప్డేట్ వచ్చినా మీకు అందరికీ కూడా వన్ బై వన్ బై మేము అందిస్తాం. అర్థమైందా? ఎవరు ఇబ్బంది పడద్దు. అంటే మీరు అనుకోవచ్చు, సార్ మేము అమౌంట్ కట్టాము, ఆ బోర్డు నెంబర్లు మాట్లాడలేదు, ఆధార్ నెంబర్లు మాట్లాడలేదు. వాళ్ళ వాళ్ళ సిచ్యువేషను చాలా కిటికీలుగా ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి. కానీ అప్పుడప్పుడు మనకి దీపికా మేడం కానీ, మళ్ళీ అలాగే స్వాతి మేడం కానీ వీళ్ళందరూ కూడా వాయిస్ ఓవర్ ఇస్తానే ఉన్నారు. ఎంత ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళకి చాలా thank you చెప్పాలి మనం. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ అలాంటిది, లేదంటే ఖచ్చితంగా అందరికీ అప్డేట్ అనేది ఇచ్చే ఉంటారు. అందువల్ల అప్పుడప్పుడు వచ్చి మీ మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని వాయిస్ ఓవర్ అనేది ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మనకు అందరికి మేలు చేసేలాగే మేడం కూడా అందరూ కూడా సహకరిస్తారు. అందరికీ మంచి జరుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మీ అమౌంట్లు మీకు వస్తాయి, ఇబ్బంది పడద్దు. ఇంకొక నెల ఈ నెల ఆఖరి లోపల మొత్తం అప్డేట్ అనేది సార్ చెప్తారు. అర్థమైందా? ఈ రెండు మూడు రోజుల్లో కూడా సార్ అనేది వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, లేదంటే ఒక రెండు రోజుల తర్వాత ఉంది. అలాగే మీకు యాప్ అయితే రన్నింగ్ కాలేదు, ఆపేశారు అన్నారు కదా, మెయిన్ అప్డేట్ పోతుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. మెయిన్ అప్డేట్ పోతుంది. రేపు ఉదయం పది గంటల పైన ఓపెన్ అవ్వచ్చు, లేదంటే ఎల్లుండికైనా ఓపెన్ అవ్వచ్చు, మరుసటికైనా ఓపెన్ అవ్వచ్చు. కానీ రెండు మూడు రోజులు పడుతుంది. నాకు వచ్చిన సమాచారం అంటే రేపు పది గంటల పైన యాప్ అనేది యథాబుల్గా రన్ అవుతుంది అని చెప్పారు. ఓకే, మీరు ఇన్ని ఇన్ని రోజులు కోల్పోయిన అమౌంట్ కూడా వన్ బై ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. దాని గురించి మనం వెయిట్ చేసి చూడాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి అనుకుంటున్నాను, లేదంటే బట్ మనం ఇన్ని రోజులు చూసాము ఏదో అప్డేట్ అవుతుంది అనేసి లేకుండా కూడా పోవచ్చు. మీరు అందరూ గమనించండి. కానీ మన యాప్, మన కంపెనీ యథాబుల్గా రెండు వేల ఇరవై ఆరులో నెంబర్ వన్ కంపెనీగా జరిగిపోతుందని కూడా తెలియజేస్తున్నాను. ఓకేనా? ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమౌంట్లు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, అమౌంట్లు ఒక్క రూపాయి కూడా మిస్ అవ్వదు. అందరికీ అమౌంట్లు పడేలాగా మన ఎండి సార్ గారు ఖచ్చితంగా చూస్తారు. అర్థమైందా? మీరందరూ కూడా ఛానల్ని ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఎక్కువ మంది చూస్తున్నారు, తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అలాగే లైక్ చేస్తున్నారు. దాదాపు మూడు వేల మంది చూస్తే కనీసం వెయ్యి మంది అయినా లైక్ పడాలి కదా. మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకా కొంతమందికి ఈ వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది. ఫార్వర్డ్ అయితే వాళ్ళకి ఇంత అంత ఇన్ఫర్మేషన్ అనేది చేరుతుంది. చాలా మంది మన ఆంధ్రాలో చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చూస్తున్నారు కూడా. కొంతమంది వీడియో చూడకుండా నాకు కాల్ చేస్తున్నారు. ఓకే, ఈ వీడియోలో కింద నెంబర్ ఒక లింక్ పెడతాను, మీరు నాకు కాల్ చేయొచ్చు. ఓకే, ఏదైనా ఇబ్బంది ఉంటే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు వరకు ఈ వీడియో చూసి మీరందరూ చూసినందుకు ధన్యవాదాలు. చూసి మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా నా కామెంట్ రూపంలో పెట్టండి. Thank you all numbers. జై మైవిత్రి.